పల్నాడు జిల్లా నర్సారావుపేటలో భువన చంద్రహాల్లో దివంగత మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ చిత్రపటాన్ని టీడీపీ శ్రేణులు తిరిగిపెట్టారు. టీడీపీ హయాంలో నిర్మించిన చంద్రహాల్లోని కోడెల చిత్రపటాన్ని వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలగించింది. అయితే టీడీపీ ఇప్పుడు మళ్లీ అధికారంలోకి రావడంతో శివప్రసాద్ ఫోటోను హాలుకు మళ్లీ ఆయన పేరును పెట్టి టీడీపీ శ్రేణులు నివాళులర్పించారు.
గతంలో కళాకారుల కేంద్రంగా నర్సరావుపేటలో టౌన్ హాల్ డాక్టర్ కోడెల శివప్రసాద్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇది నర్సరావుపేటకే తలమానికంగా రాష్ట్రంలో ఒక పేరుంది. దీన్ని ఈ వైసీపీ దుర్మార్గులు డాక్టర్ కోడెల గారి ఫోటో తీసేసి చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా పగలగొట్టారు. ఈనాడు మరలా ప్రజాప్రభుత్వం ఏర్పడగానే వారి యొక్క చిత్రపటం అలానే చంద్రబాబు నాయుడు గారి పేరు మరలా ప్రజలకి దర్శించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ పల్నాడు జిల్లాలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు చేసిన సేవలను గుర్తుపెట్టుకొని ఈ పల్నాడు జిల్లాకి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి పేరుని పెట్టాలని చెప్పి మా వంతుగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా వారి రాష్ట్రానికి చేసిన సేవలు గుర్తుపెట్టుకొని పద్మశ్రీ కూడా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో ఇది ఫిబ్రవరి 17, 2001న ప్రారంభించడం జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు అలానే భువనేశ్వరి గారి చేతుల మీదుగా ఉండాలి అని భువనచంద్ర టౌన్ హాల్ పేరుని ప్రతిపాదించి మన డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు తన యొక్క కాంక్షని పల్నాడు ప్రజల కోసం తన యొక్క కళా అభిరుచిని కూడా తెలియజేస్తూ ఇన్ని రోజులు కూడా సేవను అందించడం జరిగింది. అదే మార్గంలో మేమందరం కూడా పయనిస్తాం. ఆయన అభివృద్ధి ప్రదాతే కాదు, ప్రజల యొక్క మేలు కోరుకునే వ్యక్తి. అటువంటి చిరస్థాయిగా చరిత్ర పటంలో నిలిచిన వ్యక్తి కోసం మేము ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ మరలా ఆయన చిత్రపటాన్ని, ఆయన గతంలో చేసిన అభివృద్ధిని, ల్యాండ్ మార్క్ని చూపిస్తూ ఈరోజు మన కోడెల గారిని మరలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగిందండి. అభివృద్ధి అంటే కోడెల గారు చేసింది మాత్రమే కనిపిస్తుంది. అరాచకాలు చేస్తే ప్రభుత్వం ఎప్పుడు ఉండదండి. అది ఇప్పుడు తార్కాణంగా నిలిచింది. చూశారు మన జరిగిన రిజల్ట్ ఏంటో.
గతంలో కళాకారుల కేంద్రంగా.